R T C cross roads లోని సంధ్యా థియేటర్ ఘటనపై మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేశారు పిటిషనర్. సిటీ పోలీస్ యాక్ట్ కింద ఎటువంటి అనుమతి లేకుండానే బెనిఫిట్ షో ఏర్పాటు చేశారని పిటిషనర్ మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేశారు. ముందు జాగ్రత్త చర్యలు తీసుకోకపోవడం వల్లే తొక్కిసలాటలో ఓ మహిళ చనిపోయిందని, ఈ ఘటనకు కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని పిటిషనర్ మానవ హక్కుల సంఘానికి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. పిటిషనర్ ఇచ్చిన ఫిర్యాదును మానవ హక్కుల సంఘం విచారణకు స్వీకరించింది. ఆర్టీసీ క్రాస్ రోడ్డులోని సంధ్యా థియేటర్ ఘటనపై మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేశారు పిటిషనర్. సిటీ పోలీస్ యాక్ట్ కింద ఎటువంటి అనుమతులు లేకుండానే బెనిఫిట్ షో ఏర్పాటు చేశారని పిటిషనర్ మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేయడం జరిగింది. ముందు జాగ్రత్త చర్యలు తీసుకోకపోవడం వల్లే తొక్కిసలాట జరిగిందని, ఈ తొక్కిసలాటలో ఓ మహిళ చనిపోయిందని, ఈ ఘటనకు కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని పిటిషనర్ మానవ హక్కుల సంఘానికి ఇచ్చినటువంటి ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇక పిటిషనర్ ఇచ్చినటువంటి పిటిషన్ కొరకు పిటిషనర్ ఇచ్చిన ఫిర్యాదును మానవ హక్కుల సంఘం విచారణకు స్వీకరించింది. ఇక పుష్ప టూ బెనిఫిట్ షో నేపథ్యంలో సంధ్యా థియేటర్ దగ్గర ఏర్పడినటువంటి ఘటనలో ఒక మహిళ మృతి చెందింది. దీనిపై ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ ఘటనపై మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేశారు పిటిషనర్. ఈ నేపథ్యంలో సిటీ పోలీస్ యాక్ట్ కింద ఎటువంటి అనుమతులు కూడా లేకుండానే బెనిఫిట్ షో ఏర్పాటు చేశారని పిటిషనర్ మానవ హక్కుల సంఘానికి ఇచ్చినటువంటి ఫిర్యాదులో తెలియజేయడం జరిగింది. ముందస్తుగా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే తొక్కిసలాట జరిగిందని, ఈ తొక్కిసలాటలో ఓ మహిళ కూడా చనిపోయిందని, ఈ ఘటనకు కారణమైనటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని పిటిషనర్ మానవ హక్కుల సంఘానికి ఇచ్చినటువంటి ఫిర్యాదులో పేర్కొన్నారు.